శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సోమవారం. శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకోవచ్చు. మీకు పూర్తిగా ఈరోజు తిథి నవమి తిథి చాలా శక్తివంతమైనది. అనేక కష్టాలు తీరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఆరుద్ర, తర్వాత పునర్వసు నక్షత్రం ప్రారంభమైనది. ఈ పునర్వసు నక్షత్రం ద్వారా మీకు అన్ని రంగాలలో విజయశిఖరం కలుగుతుంది. చంద్రుడు 9వ రాశిలో స్థిరమై సంపూర్ణ బలం కలిగిన రోజు. గురు నక్షత్రంలో ఉంటే గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఈరోజు అన్ని రంగాలలో విజయశిఖరం కలుగుతుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
అత్యంత శుభదినంగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు అనేక విషయాల్లో అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబంలో విభేదాలు ఏమన్నా ఉంటే అది తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు బయట ప్రాంతాలకు వెళ్ళి మీ యొక్క పనులు చాలా చాకచక్యంగా ఇతరులు సహకారం అందించడం వల్ల మీకు సులభంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఎన్నో రోజులు కొన్ని కార్యక్రమాలు జరగలేకుండా మీరు తిరుగుతూ మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న పనుల్లో కూడా ఖచ్చితంగా పై అధికారులు సహకారంతో శుభం జరగడానికి అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసిన వారికి ఖచ్చితంగా ఉద్యోగంలో ఫలితం కనబడబోతుంది. అలాగే నూతన వ్యాపారాలు చేయాలని, అది వ్యవసాయం నుంచి ఎటువంటిదైనా ఎటువంటి వ్యాపారం పరమైన విషయాల్లో వ్యవసాయం చేసిన వారికి కూడా పూర్తిగా లాభాల పంట పండుతుంది. ఎందుకంటే ఈ రాబోయే కాలంలో తులారాశి వారికి అత్యంత శుభకరమైన గ్రహాల అనుకూలం ఉండడం వల్ల ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం ఉంది. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి చాలా వరకు డబ్బులు పరమైన విషయాల్లో ఇబ్బందులు జరిగిన వారికి ఈరోజు ప్రయత్నం చేయండి. రేపటికి కూడా ప్రయత్నం చేసినా మీ డబ్బులు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. మీ కష్టాలు తీరిపోయే అవకాశం ఈరోజు నక్షత్రం మీకు సహకారం అందిస్తుంది. అలాగే ఈరోజు కుటుంబంలో చాలామంది బాధలు అలాగే విభేదాలు ఏర్పడిన కుటుంబాలు కూడా పైకి రావడానికి అవకాశాలు ఉంటాయి. గోచార ఫలితం అనేటప్పుడు చిన్న వయస్సు నుంచి చివరి వయసు వరకు పనిచేస్తుంది. చిన్న వయస్సు అంటే ఒక 5 ఏళ్ళ 10 ఏళ్ళప్పుడు కూడా వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఇక్కడ ఆరోగ్యపరమైన విషయాలు గోచార రీతిగా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. అందువల్ల గోచార ఫలితం వయసును బట్టి అన్ని రకాల వాళ్ళ ప్రయోజనాలని సమకూరుస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరు డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర తగినంత ధనం లేదని మీరు భావించినట్లయితే మీకంటే పెద్దవారినైన వారి నుండి పొదుపు ఎలా చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలనేది అని దాని మీద సలహాలు తీసుకోండి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం, మెరుగు ఉండడం, ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కనబడుతుంది. మీ ప్రియమైన వారి నుండి మనసు ఈరోజు తెలుసుకోండి. మీరుండే చోటికి మీ పై అధికారులు మరియు సీనియర్లు ఆహ్వానించడానికి తగిన మంచి రోజు. ఈరోజు మీ శరీర వ్యవస్థలో తక్కువ దీర్ఘకాలిక విషయంలో పనిచేస్తుంది. మీరు ఏదో ఒక పూర్తిగా శక్తివంతమైన పనుల్లో విజయ శిఖరం కలిగించడం వల్ల మీ కుటుంబంలో ఆనందదాయకంగా ఉంటారు. వాళ్ళ సహకారం వల్లే మీరు ముందడుగు వేసుకొని వెళ్ళడానికి అన్ని రంగాలలో ముందడుగు మీకు గ్రహాల రీతిగా కలిసి వచ్చిన రోజు. అలాగే మీ కుటుంబీకులు కూడా మీకు కలిసి వచ్చినందువల్ల మీకు అన్ని రకాలుగా మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు గోచార ఫలితాల ప్రకారం మనకి దంపతుల మధ్య సమస్యలు తగ్గుతాయి. అనుకున్న పనులు చేతికి అందుతాయి. కొత్త మిత్రులు ఉత్సాహాన్ని కలిగిస్తారు. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. పిల్లల వారి మార్గంలో సంతోషకరమైన వార్తలు అందుకుంటారు. అలాగే వాణిజ్య సంబంధించిన కార్యకలాపాలలో అకస్మాత్తుగా మలుపు ఉంటుంది. వ్యాపారంలో సహకారం ఉంటుంది. పని ప్రదేశాల్లో సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు అత్యంత లాభదాయకమైన రోజు. అదృష్ట దిశ తూర్పు, అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గ్రే కలర్. చిత్తా నక్షత్రం సమస్యలు తగ్గుతాయి. స్వాతి నక్షత్రం ఆసక్తి ఉంటుంది. విశాఖ నక్షత్రం అత్యంత తృప్తికరమైన రోజు. ఈరోజు తులారాశికి సాధారణ ప్రయోజనాలు. మీరు మీ గొప్ప శక్తిని కలిగి ఉంటారు. మీరు దానిలో కీర్తిని పొందుతారు. మీ పనుల్లో మార్పులు ఉండవచ్చును. తులారాశికి ఉద్యోగం, వృత్తి. ఈరోజు మీరు మరింత శక్తివంతంగా పనుల్లో చురుకుగా మేలుకైన మాటలతో అందరినీ మెప్పు పొంది పై అధికారుల నుండి అన్ని రంగాలలో ఆమోదం పొందుతారు. తులారాశికి ప్రేమ, వివాహం. ప్రేమకు ఈరోజు మంచి రోజు. మీరు మీ ఉత్తమ భావాలను మీ భాగస్వామిని పంచుకోవడం వల్ల మీరు మీ పిల్లలు అలాగే మీ కుటుంబీకులు మీకు సహకారం అందించినందువల్ల ఎక్కడ లేని ప్రేమ అనురాగాలు పొందగలుగుతారు. అలాగే తులారాశికి డబ్బు, ఆర్థిక స్థితి, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ప్రభావితం చేయవు. మీరు డబ్బు ఆదా చేస్తారు. తులారాశికి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అవసరం. కాళ్ళకు నొప్పితో బాధపడుతూ ఉంటారు. చాలా జాగ్రత్త వహించండి. ఇది తులారాశి వారికి ఈరోజు శుభకరమైన రోజు. దైవారాధనలో దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే శివాలయం లేని వారికి విష్ణు గుళ్ళకి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి రావచ్చు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.